Praise lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో వాక్య ధ్యానంలోకి వెళదాం. పరిశుద్ధ గ్రంథము నుండి నూట ఐదవ కీర్తన మూడవ చరణాన్ని చదువుతున్నాను. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ చదవబడినటువంటి వాక్య భాగాన్ని బట్టి సంతోషము అనే అంశాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నిజమే, హృదయములో జీవితంలో నిజమైన సంతోష సమాధానము కొరకు మనుషులు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొందరైతే వారు సంపాదించిన ఆస్తిపాస్తులను బట్టి, వారు అలంకరించిన పదవులను బట్టి, లేదా వారికి ఉన్న బిడ్డలను బట్టి, వారికి ఉన్నటువంటి రకరకాలైనటువంటి ఇహలోక సంబంధమైన ఆ వనరులను బట్టి, అవకాశాలను బట్టి సంతోషభరితులుగా ఉండాలని ప్రయత్నిస్తున్నారు. కానీ వారి సంతోషము పరిపూర్ణం కావడం లేదు. దానికి గల కారణం ఏమిటి అంటే, నిజమైన సంతోష సమాధానాన్ని కలుగు చేయవాడు నిత్య జీవప్రదాత అయినటువంటి దేవుడే. కనుక మన జీవితంలో మన ఆస్తిపాస్తులను బట్టి కానీ, మనకున్న ఇహపరమైనటువంటి ఇహలోక సంబంధమైనటువంటి భౌతికమైన పరిస్థితులను బట్టి మనకు సంతోషం కలుగదు. కానీ దేవుడిచ్చే సమాధానము, దేవుడిచ్చేటువంటి ఆదరణ బట్టే మనకు సంతోషము హృదయమునందు కలుగుతుంది. దాని కొరకు మనం చేయవలసినటువంటి పని ఏమిటి అని దేవుని వాక్యం మాట్లాడుతుంది. దేవుని వెదికేవారు, యెహోవాను వెదుకువారు. వెదుకుట అనగా దేవుని సన్నిధిని కలిగి ఉండుట. దేవుని వాక్యంలో మరి ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ఉంటారో వారి మధ్యన నేను ఉంటానని చెప్పారు. కనుక నీవు వేకువని లేచి ప్రార్థన చేయగలిగినట్లయితే, ప్రభు సన్నిధిని దర్శించగలిగినట్లయితే, ప్రభువుని కలిగి ఉండి ఆయన నామాన్ని స్తుతించి ఘనపరిచి నీ యొక్క పరిస్థితిని అంతటిని దేవునికి తెలియజేసినట్లయితే ప్రభు నీ హృదయాన్ని సంతోషముగా ఉంచడానికి తన కృపను సహాయం చేస్తారు. దేవుని ప్రియులారా, గమనించండి. మరి ఖాళీ కుండను కుళాయి ముందు ఉంచినట్లు మన ఖాళీ హృదయాన్ని ప్రార్థనతో మనం నింపగలిగినట్లయితే మనకు హృదయములో, మన జీవితములో ఖాళీ అయినటువంటి పరిస్థితులన్నీ దేవుడు తన కృపతో భర్తీ చేయగలుగుతాడు, నింపగలుగుతాడు. కాబట్టి నిత్య సమాధాన కారకుడు, నిత్య సంతోషానికి కారకుడైనటువంటి ప్రభువు మాట్లాడుతున్నారు. యెహోవాను వెదుకువారు హృదయమునందు సంతోషించెదరు. నీవు ఆయన సన్నిధిని వెతికి ప్రార్థనలో నీ అక్కరలు తెలియచేసి నీ అవిధేయతను ఒప్పుకున్నట్లయితే ప్రభు తన కృపను సహాయం చేసి నీ హృదయమును సంతోషముతో నింపుతాడు. అట్టి కృప మెండుగా మనందరికీ అనుగ్రహించి దేవుడి ఉదయకాలము సంతోషం చేత నడిపించునుగాక.
ఆమేన్. ప్రేమగల తండ్రి, పరిశుద్ధ దయగలిగిన యేసయ్య, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నాయన నీ సన్నిధిని అనుభవించడానికి, నిన్ను వెదగడానికి, ప్రార్థన అనుభవంలో ప్రభు నీవిచ్చే సంతోషాన్ని హృదయమందు నాయన అనుభవించటానికి నీ బిడ్డలకు సహాయం దయచేయి. నీ వాక్యం చేత నీ బిడ్డలను హృదయాలను నింపిన విధానం కొరకు స్తోత్రాలు. ఇటు వాక్యం చేత బిడ్డలు ఆకర్షించబడి తమ జీవితాలను ప్రభు నీ మాటల చేత కట్టుకునే కృపను సహాయం చేయమని ఈ కొద్ది మాటల చేత మమ్మల్ని దర్శించినందుకు నీకు లెక్కలేని వందనాలు తెలియజేస్తూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.